హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. Wish you happy new year అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 15. ఏదేమైనా ఈరోజు ఇంటి నుండి వెళ్ళిపోతాను అనుకుంటూ ఆ ఆలోచనతోనే అతని రాక కోసం ఎదురు చూస్తోంది వర్షిణి. ఇదిలా ఉంటే ఏంట్రా స్వరూప్ ఇది, మొన్ననే ఆంటీ వచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, మళ్ళీ నువ్వు ఇలా డ్రింక్ చేస్తున్నావని తెలిస్తే ఈసారి చంపేస్తారురా, నా మాట విని వదిలేయ్ అన్నాడు తరుణ్ టెన్షన్గా. చంపైనీరా, బ్రతికి మాత్రం ఏం సాధించాలని ఆవేశంగా అంటున్న స్వరూప్ మాటలకు ఆశ్చర్యపోయాడు తరుణ్. ఏంట్రా ఆ మాటలు? నీకోసం ఆంటీ మంచి సంబంధం చూశారు, సాగరికకి కూడా నువ్వంటే ప్రాణం. హ్యాపీగా తనని పెళ్లి చేసుకుని సంతోషంగా జీవితాన్ని గడపొచ్చు కదా, తనలోనే నీ ప్రేమను వెతుక్కోవచ్చు కదా అన్న తరుణ్ మాటలకు గట్టిగా నవ్వాడు స్వరూప్. ప్రేమ హ? అని మళ్ళీ హాఫ్ బాటిల్ తాగి, ఆ మాటకి అర్థముందంటావా తరుణ్? ఇంకా నీకు ఒక విషయం చెప్పనా? నేను టీనేజ్కి వచ్చాక చాలామంది ఆ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి అంటే క్రష్, తనతో జీవితకాలం గడపాలి అంటూ ఉంటే పిచ్చి అనుకునేవాణ్ణి. కానీ అది ప్రేమ అని నాకు తెలిసింది వర్షిణి వల్లే కదా. అసలు మేమిద్దరం మొదటిసారి ఎలా కలిసాంరా? యాక్సిడెంటల్గా. నీకు గుర్తుందా, నువ్వు నేను కారులో వెళ్తుండగా స్కూటీతో వచ్చి మన కారుకి అడ్డుపడింది వర్షిణి, గుర్తుందారా తరుణ్ అంటూ గుర్తు చేసుకున్నాడు స్వరూప్ తన గతాన్ని. స్వరూ, ఇప్పుడు అవన్నీ ఎందుకు? తనని కలవటం గుర్తుంది, తనని బాధ పెట్టడం గుర్తుంది, తనను భయపెట్టి నిన్ను ప్రేమించేలా చేసుకోవటం గుర్తుంది. అయినా అదంతా గడిచిపోయిన గతం కదరా అన్న తరుణ్తో, ఆ గతమే చాలా బాగుంది తరుణ్. వర్తమానంలో వర్షిణి ఒక మోసగత్తె, ఒక నయవంచకురాలు, ఒక నమ్మకద్రోహి. నన్ను మర్చిపోయి ఉంటుంది కదరా. ఖచ్చితంగా తను ఎవరితో గర్భవతి అయ్యిందో వాళ్ళతో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధపడి ఉంటుంది కదా. అయినా నాకంటే గొప్పవాడు దొరికాడ్రా? నాకంటే అందం డబ్బు ఉన్నవాడు ఎవడైనా ఉంటాడా? వాడికి వర్షిణి మీద ప్రేమ ఉంటుందా? తనని నా అంత బాగా చూసుకోగలడంటావా అంటూ కాస్త ఎగ్జైట్ అవుతున్న స్వరూప్తో, అరే స్వరూప్, నీకు బాగా ఎక్కువైంది, ఇక చాలు. తను నిన్ను మోసం చేసింది అంటున్నావు కదా, తనతో జీవితం వద్దు అనుకున్నావు కదా, ఇక తను ఎలా పోతే నీకెందుకు? అదే విషయాన్ని పదే పదే తలుచుకొని ఇలా బాధపడడం వల్ల కలిగే లాభం ఏంటో చెప్పు అంటూ సముదాయించడానికి ప్రయత్నించాడు తరుణ్. ఉందిరా, లాభం ఉంది. నా సొంతం కాని అమ్మాయి వేరొకరికి సొంతం అవ్వటం నేను తట్టుకోలేను. నన్ను మోసం చేసి వేరొకరికి దగ్గరైన వర్షిణిని ఖచ్చితంగా విడిచిపెట్టను. తను నా సొంతం అవ్వాలి, లేదా ఒంటరిగా ఉండాలి. వేరొకరి జీవితంలో తను ఉండకూడదు. తను ఎక్కడున్నా వెతుకుతా, ఖచ్చితంగా పట్టుకుంటా అంటూ ఆవేశంగా చెప్పి మళ్ళీ మిగిలిన బాటిల్ ఎత్తి ఆపకుండా తాగుతున్న స్వరూపుని చూసి భయపడ్డాడు తరుణ్.
ఏంటి స్వరూప్ ఇలా మాట్లాడుతున్నాడు? వర్షిణికి పెళ్ళయిందని తెలిస్తే వీడేం చేస్తాడు? ఖచ్చితంగా తన జీవితాన్ని పాడు చేయడానికే ప్రయత్నిస్తాడు. అసలే అన్నిటినీ అందరినీ పోగొట్టుకున్న వర్షిణికి ఇప్పుడు ఎవరో ఒకరు దన్ను చాలా ముఖ్యం. అటువంటిది స్వరూప్ అర్థం చేసుకోకుండా ఇలా పగబట్టినట్లుగా మాట్లాడుతున్నాడు. ఏదో ఒకటి చేసి ఆంటీతో మాట్లాడి వీడికి త్వరగా సాగరికతో పెళ్లి చేయించాలి. అలా అయితే వర్షిణి ఆలోచనలు పూర్తిగా వదులుకుంటాడు. తను కొత్త జీవితాన్ని సంతోషంగా లీడ్ చేస్తోంది. అవును, అదే సరైన పని అనుకుని కంగారుగా రాజేశ్వరికి ఫోన్ చేసేందుకు తన ఫోన్ తీశాడు తరుణ్. ఇంతలో రాజేశ్వరి నుండి స్వరూప్కి ఫోన్ రావడంతో మాట్లాడే పరిస్థితుల్లో స్వరూప్ లేడు అని తెలిస్తే ఏం జరుగుతుందో ముందే ఊహించుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు తరుణ్. హలో స్వరూప్, టైం ఎంత అయిందో తెలుసా? ఇంతవరకు ఇంటికి రాలేదు. అయినా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావురా అన్న రాజేశ్వరి మాటలకు సమాధానంగా, హలో ఆంటీ, నేను తరుణ్ణి మాట్లాడుతున్నాను అంటూ చెప్పాడు తరుణ్. తరుణ్, నువ్వా? ఈ ఫోన్ నీ దగ్గరుందేంటి? అంటే స్వరూప్ నీ దగ్గరే ఉన్నాడా? మళ్ళీ ఏమైనా వెధవ పని చేస్తున్నాడా? ఏది ఒకసారి ఫోన్ వాడికి ఇవ్వు అంది రాజేశ్వరి ఆవేశంగా. అయ్యో అదేం లేదా ఆంటీ, యాక్చువల్గా తన ఫోన్ నేనే దాచిపెట్టాను అంటూ కవర్ చేయడానికి ప్రయత్నించాడు తరుణ్. వాడి ఫోన్ నువ్వు దాచిపెట్టడం ఏంటి అంటూ ఆశ్చర్యంగా అడిగింది రాజేశ్వరి. అవునాంటీ, నేనే తన ఫోన్ కావాలని దాచిపెట్టాను. ఆంటీ, వాడి మనసేం బాలేదు, మాటి మాటికి వర్షిణి కోసమే ఆలోచిస్తున్నాడు. వర్షిణితో ఎలా అయినా మాట్లాడాలి అని ప్రయత్నిస్తున్నాడు. అందుకే తనకి ఫోన్ కనిపించకుండా దాచిపెట్టానంటూ ఏదో అబద్ధం చెప్పి మేనేజ్ చేశాడు తరుణ్. చాలా మంచి పని చేశావు, వాణ్ణి వెంటనే ఇంటికి రమ్మను, లేదా నేనే వస్తాను అని రాజేశ్వరి చెప్పేసరికి ఆంటీ ఇప్పుడు వచ్చారంటే ఇక్కడ గొడవ జరిగే ప్రమాదం ఉంది అని మనసులో అనుకుని, వద్దా ఆంటీ, వాడికి ఏదోలా నేనే నచ్చ చెప్తాను. ప్రస్తుతానికి తన మనసులో ఉన్న ఆలోచనలు తగ్గాలి కాబట్టి నేను వాడితో సాగరిక కోసం మాట్లాడదాం అనుకుంటున్నాను. స్వరూప్ సాగరికను పెళ్లి చేసుకుంటే లైఫ్ టైం హ్యాపీగా ఉంటాడు కదా. అదే ఇలా ఒంటరిగా ఉంటే అనుక్షణం వర్షిణినే తలుచుకుని బాధపడుతూ ఉంటాడు అని తరుణ్ చెప్పేసరికి ఒక్కసారిగా సంతోషంతో వెలిగిపోయింది రాజేశ్వరి ముఖం. నిజమే తరుణ్, నీకున్న జ్ఞానం వాడికుండుంటే ఈ పాటికి ఎప్పుడో ఆ అనాకారి పిల్లను వదిలించుకుని వజ్రం లాంటి సాగరిక చెయ్యి పట్టుకునేవాడు. కానీ ఎంతసేపు వర్షిని వర్షిని అంటూ ఆమె గురించి ఆలోచనలే తప్ప ఇంకేమీ చేతకాని వాడిలా తయారయ్యాడు అంటూ విసుక్కుంది రాజేశ్వరి. అందుకే చెప్తున్నాను ఆంటీ, ముందు కాసేపు నేను తనతో మాట్లాడతాను, ఆ తర్వాత తన నిర్ణయం మారేలా ఒప్పిస్తాను. దానికోసం ఈరోజు తనని ఇక్కడే ఉండమని చెప్తున్నాను. కానీ తను మీరేమంటారు అన్న భయంతో ఇంటికి బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. మీరే చెప్పండి ఆంటీ, తను ఇక్కడ ఉండటం వల్ల మీకేం ప్రాబ్లం లేదు కదా అన్న తరుణ్ మాటలకు కాసేపు ఆలోచించి, నువ్వు సాగరికతో స్వరూప్ పెళ్లికి ఒప్పుకునేలా చేస్తానంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
నాకు కావాల్సింది కూడా అదే. అందుకే ఏం చేస్తావో ఏం మాట్లాడతావో నీ ఇష్టం. ఈరోజు తనతో మాట్లాడు. రేపుదయం ఇంటికి వచ్చేసరికి సాగరికతో పెళ్లికి తను సిద్ధం అవ్వాలి, సరేనా అంది రాజేశ్వరి. తప్పకుండా ఆంటీ, నా ప్రయత్నం నేను చేస్తాను అన్న తరుణ్తో, సరే తరుణ్, ఒకసారి స్వరూప్కి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని రాజేశ్వరి అడిగేసరికి కంగారు పడ్డాడు తరుణ్. అది ఆంటీ అంటున్న తరుణ్తో, ఏమైంది, ఒకసారి ఫోన్ స్వరూప్కి ఇవ్వు తరుణ్. ఏం లేదా ఆంటీ, ఇప్పుడే వేరొక ఫ్రెండ్ వస్తే తనని డ్రాప్ చేయటానికని స్వరూప్ వెళ్ళాడు. వచ్చాక కాల్ చేయిస్తాను, లేదంటే ఆలస్యం అవుతుందేమో, మీరు పడుకోండి, రేపు ఉదయాన్నే ఇద్దరం కలిసి ఇంటికి వచ్చేస్తాం అన్న తరుణ్ మాటలకు, సరే తరుణ్, నీ మీద ఉన్న నమ్మకంతో ఈ పెళ్లి బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. ఏదైనా తేడా జరిగితే మాత్రం నా గురించి తెలుసు కదా అన్న రాజేశ్వరి మాటలకు కాస్త తడబడుతూ, హా ఆంటీ, బాగా తెలుసు, మీకెందుకు, నేను చూసుకుంటాను. సరే ఆంటీ, ఇకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి, హమ్మయ్యా, వర్షం వెలిసినట్లుగా ప్రశాంతంగా ఉంది. నీ పెళ్ళి నా చావుకు వచ్చేలా ఉందిరా స్వరూప్ అనుకుంటూ స్వరూప్ని మంచంపై పడుకోబెట్టాడు తరుణ్. అదండి స్వరూప్ విషయం ఎలా ఉందో చూశారు కదా. ఇక మన వర్షిణి హస్బెండ్ గురించి చూద్దాం. షాప్కి వెళ్ళిన దగ్గర నుండి వర్షిణి గారి కళ్ళు డిస్ప్లేలో ఉన్న లెహంగా వైపే ఉన్నాయి. కానీ మొహమాటంతో అడిగినట్లుగా లేదు. అందుకే సర్ప్రైజ్గా ఇది తీసుకుని వెళ్ళిస్తే ఆమె సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతారు అనుకుంటూ మళ్ళీ వాళ్ళు షాపింగ్ చేసిన షాప్కే వెళ్ళాడు అతను. ఈ డ్రెస్లో వర్షిణి గారు ఎంత బాగుంటారు, అచ్చం దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవకన్యలా ఉంటారు అంటూ నిజంగా ఆ లెహంగా వర్షిని వేసుకున్నట్టు చుట్టూ తిరుగుతూ గెంతుతున్నట్టు ఊహించుకుని సంబరపడుతున్న అతని దగ్గరకు సేల్స్ గర్ల్ వచ్చి, సార్ ప్యాకింగ్ అయిపోయింది, బిల్ కౌంటర్ దగ్గరికి పదండి అనడంతో, ఓ ఇదంతా కళ, ఇంకా వర్షిణి గారే నిజంగా ఈ డ్రెస్ వేసుకున్నారేమో అనుకున్నాను, ఆమె స్కిన్ టోన్కి ఈ డ్రెస్ కలర్ చాలా బాగా సూట్ అవుతుంది అనుకుంటూ ఆ డ్రెస్ ఇచ్చిన కౌంటర్ దగ్గరకు వెళ్ళి బిల్ పే చేసి ఆ డ్రెస్ తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. కార్ తన ఫ్రెండ్కి ఇచ్చి బైక్ తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. అన్నయ్య అని స్వప్న పిలుస్తున్నా వినిపించుకోకుండా సరాసరి వర్షిణి గదికే సంతోషంగా ఎలవేసుకుంటూ డ్రెస్ పట్టుకుని వెళ్ళాడు. అప్పటికే మంచంపై కాళ్ళు ముడుచుకుని కూర్చుని బాధపడుతున్న వర్షిణిని చూసి, అబ్బా మళ్ళీ అలానే కూర్చున్నారా, నేను మీ బాధను ఎంతగా దూరం చేద్దామని ప్రయత్నిస్తుంటే మీరంత బాధపడుతున్నారు వర్షిణి గారు, ఇలా అయితే ఎలా చెప్పండి అందుకే మీ బాధంతా పోయి ఒక్కసారిగా 1000 వోల్ట్స్ బల్బ్ వెలిగినట్లు మీ మొహం వెలిగిపోవాలని మీకు ఒక సర్ప్రైజ్ తెచ్చాను, చూడండి వర్షిణి గారు అంటూ ఆ బ్యాగ్ ఆమె దగ్గరగా పెట్టి వర్షిణి రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడాలని ఆరాటంగా నించున్నాడు. కొంచెం చిన్నగా తలపైకెత్తి అతని వైపు చూసి మళ్ళీ మొహం తిప్పుకున్న వర్షిణితో, అబ్బా ఇలా అయితే మీరు చూడరు కానీ ఉండండి నేనే చూపిస్తాను, అది చూసి మీరు ఎగిరి గెంతేస్తారు అని వర్షిణి ముఖ కవలికలు చూసుకోకుండా తనకు తాను మాట్లాడుకుంటూ కవర్లోంచి డ్రెస్ బయటకు తీసి ఆమె ఎదురుగా చూపించేందుకు ఆనందంగా ప్రయత్నిస్తున్న అతని చేతిలో డ్రెస్ చూసింది వర్షిణి. ఇది షాప్లో నా మనసుకి ఎంతగానో నచ్చిన డ్రెస్, ఇతనికెలా తెలిసింది, అసలు ఇతను ఇది ఎలా తేగలిగారు అని మురిసిపోతూ వెంటనే ఆ డ్రెస్ తీసుకుని సర్ప్రైజ్ అవుతూ ఆనందంగా నవ్వుతుంది అనుకున్నాడు అతను. కానీ అప్పటికే రమ్య చేసిన గొడవతో బాగా బాధగా డిప్రెషన్తో ఉన్న వర్షిణి అతని చేతిలో డ్రెస్ చూడగానే కోపంగా లేచి, ఎవరికోసం ఇది అంది వర్షిణి ఆవేశంగా. ఆ ప్రశ్నతో అప్పటి వరకు నవ్వుతూ వెలిగిపోతున్న అతని మొహం ఒక్కసారిగా ఆశ్చర్యంతో నిండిపోయింది. ఇదేంటి వర్షిణి గారు ఇలా అడుగుతున్నారు అని మనసులో అనుకుని, అదేంటండి అలా అంటున్నారు, మీకోసమే తెచ్చాను వర్షిణి గారు అన్నాడు కాస్త అయోమయంగా చిన్న చిరునవ్వు నవ్వుతూ. నా కోసమా? నా కోసం మీరెందుకు తెచ్చారు? నేనేమైనా మీకు కొనమని అడిగానా అన్న వర్షిణి మాటలకు కొంచెం అయోమయంలో పడ్డాడు. అదేంటి అలా అంటారు? ఈ డ్రెస్ షాప్లో మీకు బాగా నచ్చింది కదా, చూస్తే సర్ప్రైజ్ ఫీల్ అవుతారు అనుకున్నాను. షాప్లో చూసిన ప్రతిదీ నాకు నచ్చుతుందని మీరెలా అనుకుంటారు? అయినా నన్ను సర్ప్రైజ్ చేయాల్సిన అవసరం మీకేంటి? నా కోసం అన్నీ కొనేంత అవసరం మీకేంటి? అసలు మీకు నాకు మధ్య సంబంధం ఏంటి అంటూ గట్టిగా అడుగుతున్న వర్షిణి మాటలు విని ఈ ప్రశ్నతో ఒక్కసారిగా బుర్ర తిరిగినట్టు అయింది అతనికి. అదండి ఈరోజు స్టోరీ. చూశారు కదా వర్షిణి మాటలు ఎంత కఠినంగా ఉన్నాయో. అంటే మన రమ్య చేసిన తన మనసుకి గాయం గట్టిగానే గుచ్చుకున్నట్టుంది. రమ్య మాటలు వర్షిణిపై బాగానే పనిచేశాయి. పాపం తను వెళ్ళటానికి ఉండటానికి కూడా ఎక్కడా అవకాశం లేదు అని తెలిసినా అతని జీవితం నుండి బయటకు వెళ్ళిపోవాలి అని గట్టిగానే నిర్ణయించుకుంది వర్షిణి. అందుకే అలా మాట్లాడింది. కానీ ఆ విషయం అతను అర్థం చేసుకోగలుగుతాడా? వర్షిణి బయటకు వెళ్ళిపోయి తన జీవితం తాను చూసుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Welcome to 2024. ఈ నూతన సంవత్సరం మీకు ఎన్నో ఆనందాలను మరెన్నో సంతోషాలను కలిసి ఆనందంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నివేదిత ఆదిత్య.